ఒకరు పార్టీ పెట్టినాడు. పార్టీ ఎందుకు పెట్టినావా అంటే, ఎవరైనా పార్టీ ఎందుకు పెడతారు? నేను అధికారంలో లేవారని పార్టీ పెడతారు, తప్పులే. కానీ ఆయన ఎందుకు పార్టీ పెట్టాడు అంటే, ఆ దత్తపుత్రుడు సినిమా స్టారు దేనికి పెట్టాడంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలని పెట్టాడంట. ఏడైనా ఉందా ఇది? సరే, ఏడ నుంచి పోయి ఆ పక్కన రాష్ట్రంలో పోటీ చేసినాడు. దానమ్మ 8 సీట్లలో పోటీ చేస్తే ఎంత దరిద్రం అంటే 350 ఓట్లు రాలా అతనికి. అతను వచ్చంట జగన్మోహన్ రెడ్డి తాట తీస్తా, తోలు తీస్తా, ఇంకోటి తీస్తా, ఇంకోటి తీస్తా అంట. ప్రజలు నిన్ను తెలంగాణలో తీశారు, మళ్ళీ రాష్ట్రంలో 2024లో ఏప్రిల్లో మొత్తం ఇప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కట్టగట్టుకొని వచ్చే వాళ్ళు కావాలా? మీకోసం నిలబడి మామూలుగా బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, మహిళా తల్లులు కానీ మనందరికీ కూడా ఒక ఇది ఉంది. మనకి ఎవరైనా సాయం చేసినా, మన వెన్ను తట్టిని ప్రోత్సహించినా వాళ్ళ కోసం ఎంత దూరమైనా పోతామని మనకి ఒక మంచి ఇది ఉంది స్వతంత్రం వచ్చిన తర్వాత. అట్లాంటిది మన కోసం నిలబడి, మన కోసం కష్టించి, మన కోసం ముందుండి నడిపిస్తున్న జగనన్నని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మనల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకున్న వ్యక్తి ఎవరు ఎన్ని చెప్పినా ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఈ రాష్ట్రం అదైపోతుంది అని చెప్పినా తన మాట కట్టుబడి నేరుగా ఈరోజు పేదలను ఆదుకుంటున్న జగనన్నని, మనల్ని గుండెల్లో పెట్టుకున్న జగనన్నని 2024లో మనం భుజస్కంధాల మీద మోసి జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మొన్న చెప్పినారు ఆ పప్పు జగన్మోహన్ రెడ్డి రికార్డు బ్రేక్ చేస్తాడంట. నీ అబ్బ వల్లే కాలేదురా మా బాస్ రికార్డు బ్రేక్ చేసేదానికి, నువ్వెంత? చాలా చెప్పినాడు వాళ్ళ నాయన చెప్పినాడు ఏమని జగన్మోహన్ రెడ్డిని. జగన్ నేను ఏం చెప్పినాడంటే, మీ నాయనే నన్ను పీకలేదు, నీ నాయనే నన్ను పీకలేదని చెప్పాడు. రైట్ టైము మిస్ అయిందంతే. భగవంతుడు కొంచెం తొందరగా, ఆ భగవంతుడు స్వరూపమైన జగన్ రాజశేఖర రెడ్డి గారిని కొద్దిగా తొందరగా తీసుకువెళ్ళిపోయాడు. కానీ పులి కడుపున పులే పుడుతుందిరా నాయనా, నీలాగా నక్క కడుపున పప్పు పుట్టలా. కాబట్టే నీ అబ్బే పీకలేదు, నీ అబ్బే పీకలేదు అన్నాడు. ఆ బిడ్డ ఏం పీకాడో రాష్ట్రం అంతా గడగడగడ వణికింది.
ఆ పులి బిడ్డ లోపలేస్తే ఆ నక్క బిడ్డ ఢిల్లీ పారిపోయాడు. పాదయాత్ర వదిలేసి ఆడికి పారిపోయాడు అంటే ఢిల్లీకి పారిపోయాడు. ఏరంటే నన్ను వేస్తాడేమో అని చెప్పి. అదిరా మీ ధైర్యం, మీ దమ్ము. జగన్మోహన్ రెడ్డి గారిని అంటారా? ఆయన వస్తే జనాలు వస్తున్నారంట. నీకు జగన్మోహన్ రెడ్డి ఎందుకురా, మేము వస్తే చాలు, నీకన్నా ఎక్కువ జనాభా వస్తారు. జగన్ అన్న కట్అవుట్ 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 చాలు. కాబట్టి ఎందుకు 2024లో పార్టీని మొత్తం మూసివేస్తున్నాం, వర్షం కూడా వస్తూ ఉంది, చాలా మంది మాట్లాడాలి కాబట్టి తొందరగా ముగిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు తెలియజేస్తూ, సోదరుడు వెంకటేష్ని ఈ జిల్లాలో మీరందరూ కూడా జగనన్ని కానుకగా అందరం కూడా గౌరవంగా పిలుచుకునే పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని గౌరవాన్ని మరోసారి నిలువెత్తు సాక్ష్యంగా ఈ జిల్లాలోంచి నిలుపుతూ, సోదరుడు నిజంగా మా అందరికీ కూడా నేరుగా కూడా జగనన్న అసెంబ్లీలో కూర్చో ఉంటే ఇది ఎంత కోపంలో ఉన్నా ఎంత ఆవేశంలో ఉన్నా కూడా నేరుగా జగనన్న దగ్గరికి వెళ్ళి ఒక కాగితం ఎత్తుకెళ్ళి అన్న పని అని అడిగి అసెంబ్లీ అంతా ఒక్కసారి ఇట్ట బాసు చూస్తే నవ్వితే మొత్తం నవ్వుతుంది. అంటే ఎంత చిరాకుగా ఉన్నా కూడా వెంకటేష్ ఆడకు పోయి ఒక 5 నిమిషాల పాటు అసెంబ్లీని అంతా కూడా తను తెలియని ఒక అమాయకత్వమో లేకపోతే తెలియని ఒక ఇదో తెలియదు, కానీ అసెంబ్లీని అంతా నవ్వుల పాలు చేసే సోదరుడిని మంచి మెజారిటీతో 50,000 పైచీలుగుతో పలమనేరు నుంచి గెలిపించాలని చెప్పి మీ అందరికీ కూడా మళ్ళీ చెప్తా ఉందా, ఒక బీసీ సోదరుని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. లేకపోతే ఒక మాట అంటారు, ఈ రాష్ట్రంలో అంతా కూడా బీసీలు ఒకసారే గెలుస్తారు, రెండోసారి గెలవలని. భగవంతుడి దయ వల్ల నెల్లూరు జిల్లా ప్రజలు రెండోసారి గెలిపిస్తారు అని చెప్పి నాకు దీవించారు. వెంకటేష్ని ఈ చిత్తూరు జిల్లాలో మరోసారి గెలిపించి మరోసారి నిరూపించాల్సింది. మాకు కూడా జగన్ అన్న అండ నిలబడితే పదవులు ఇస్తే కాపాడుకోవాల్సిన, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పదవులు ఇచ్చాడు, వాళ్ళు గెలవలేదంటే రేపు మనకి ఇంకెవరు పదవులు ఇవ్వరు. మనకు పదవులు ఇస్తే నిలబెట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మరోసారి ఇంకొక 2 పదవులు ఇవ్వాలన్నా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై జగనన్న, జై జగనన్న అని చెప్పి తెలియజేసుకుంటూ.